Gautam Adani మీద అమెరికాలో కొందరు ఇన్వెస్టర్లు కంప్లైంట్ చేయడం, అక్కడి కోర్టు అభియోగాలు మోపడం, అండ్ ఆయన విద్యుత్ రంగ కంపెనీల గ్రీన్ ఎనర్జీస్కి సంబంధించి సౌర విద్యుత్తో ఇటువంటి కంపెనీల మీద కూడా భారీగా ఆరోపణలు చేయడం, భారతదేశంలోని కొందరు అధికారుల మీద ఆరోపణలు చేయడం, సో స్టాక్ మార్కెట్లో కొన్ని లక్షల కోట్లు ఆదాని సంపద కరిగిపోవడం, ఇదంతా కూడా నేనేమి రాజకీయ కోణంలోనో లేకుంటే ఆదానిని వెనకోసుకొచ్చే కోణంలోనో ఈ కోణంలో ఏమి చూడట, కాసేపు ఆ కోణాన్ని పక్కన పెట్టి ఒక బాధ్యత గల పౌరులుగా ప్రపంచంలో మనం అమెరికా ఆధిపత్య ధోరణులు ఏ విధంగా ఉంటాయి, కొన్ని కంపెనీలు ఎటువంటి కుట్రలు కుతంత్రాలకు తెరలేపుతారు, ఇవన్నీ మనం తెలుసుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఈ పెద్ద పెద్ద వ్యవహారాలన్నీ కూడా అంత ఆషామాషిగా ఏమీ జరగవు. అంత ఆషామాషిగా అమెరికా ఏ స్థాయిలో ఆధిపత్యం చేయాలనుకుంటుంది అనేది ఓపెన్ సీక్రెట్. అమెరికా అంటే అమెరికా ఆధిపత్యం చేయాలంటే వాళ్ళకి సంబంధించినటువంటి బహుళ జాతి కంపెనీలు, మల్టీనేషనల్ కంపెనీస్ రకరకాలుగా. మీరు వెరీ సింపుల్ అండి, వెరీ సింపుల్. అసలు కింగ్ ఫిషర్ బీర్లు అంటే దానికి ఒక బ్రాండ్ ఉండేది, దానికి కథ ఉండేది, దానికి ఒక రేంజ్లో ఉంటుండే కింగ్ ఫిషర్ బీర్లు. కింగ్ ఫిషర్ ఎయిర్లైన్స్ అయినా కూడా సకల సౌకర్యాలు ఒక రేంజ్లో ఉంటుండే. అలా ఉండడం అది ఇండియన్ కంపెనీ. సో అది ఏ స్థాయికి ఎదిగినా కనుక భారత ఆర్థిక వ్యవస్థ పటిష్టమవుతుంది. భారత్ లాంటి ఇంతమంది జనం ఉన్నటువంటి, ఏమంటారు దేశంలో పక్క దేశాలకు సంబంధించినటువంటి ఎయిర్లైన్స్, పక్క దేశాలకు సంబంధించినటువంటి బీర్ల కంపెనీలు ఇక్కడ రాజ్యం ఏం లేవుగా, ఇక్కడ నుంచి ఆదాయాన్ని తీసుకెళ్ళలేవుగా. ఇక్కడ ప్రజలను వాళ్ళ కంపెనీ ప్రోడక్ట్లకి ఏమంటారు, వాళ్ళ కంపెనీ ప్రోడక్ట్లకి అలవాటైపోయే విధంగా చేయలేరుగా. అలా జరగాలి అంటే వాళ్ళ కంపెనీలు రాజ్యం వెళ్ళాలి, వాళ్ళ ప్రోడక్ట్లు రాజ్యం వెళ్ళాలి, వాళ్ళ ఎయిర్లైన్స్ బాగుండాలి, వాళ్ళ బీర్లు బాగా తాగాలి, వాళ్ళ మందు బాగా తాగాలనుకుంటే ఏం చేయాలి? కింగ్ ఫిషర్ మీద ఏం చేయాలి? విషయం చెప్పాలి. సరే, ఆయన ఏదో బ్యాంకుల దగ్గర డబ్బులు తీసుకున్నాడంట, తీసుకున్నాడా, తిరిగి కట్టిండా కట్టలేదా? ఆయన చాలా వాటికి మేలు చేసిండు పాపం, కొన్ని కంపెనీలు ఆదుకునే ప్రయత్నం కూడా చేసిండు. సరే, ఆయన కట్టిండా కట్టలేదా? ఒకవేళ అటువంటప్పుడు ఏమంటారు, ఇప్పుడు చాలామంది పారిశ్రామికవేత్తలకు బెయిల్ అవుట్ లాంటి ప్యాకేజీలు ఇస్తూ ఉంటారు. మరి ఆయన కానీ కాసింత ఆదుకొని ఉండింటే కింగ్ ఫిషర్ లాంటి లక్షల కోట్లు భారతదేశ ఆర్థిక వ్యవస్థకి పటిష్టమయ్యేది కదా. ఇలా కానికుండా మన ప్రజలతోటి, మన దేశ ప్రజలతోటి, మన దేశానికి సంబంధించిన కంపెనీలను మళ్ళీ మనమే తిట్టే విధంగానే ఆ పక్క దేశం, మరి ముఖ్యంగా అమెరికా నేతృత్వంలో ఇటువంటి వాళ్ళందరూ ఏం చేసే ఎత్తుగడలు, వీళ్ళని ఎకనామిక్ హిట్మెన్లు అంటారు. మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. వాళ్ళ పని ఇదే, ఎట్లా ధ్వంసం చేయాలి, మన బీర్లు ఎట్లా రాజ్యమల్లి. ఇప్పుడు అందరికీ తెలుసు, ఏం బీర్ ఉందనా, కింగ్ ఫిషర్ లేదు, బడ్వైజర్ ఉంది, ఎలిఫెంట్ బీర్ ఉంది, ఏదో ఒకటి అన్ని రకరకాల బీర్లు ఉంటాయి. మనకు వాటి మీద మోజు బాగానే ఉంటుంది కాబట్టి, ఇంట్రెస్ట్ చూపుతాం, తాగుతాం. కింగ్ ఫిషర్ ఎక్కడికో బాయ్, వాళ్ళ బీర్లు రాజ్యమేలే, ఎయిర్లైన్స్ బాయ్, వాళ్ళ ఎయిర్లైన్స్ ఎప్పుడు రాజ్యమేలుతూ ఉంటే రకరకాలుగా ఇటువంటివి మాట్లాడుకుంటూ పోతే చాలా ఉంటాయి. మీకు 1 by 1, 1 by 1 మరికొన్ని కూడా చెప్తాను. కొన్ని చరిత్రలు కానీ తెలుసుకోండి, కొన్ని చరిత్రలు కూడా తెలుసుకోండి. బేసిక్గా అమెరికా వాళ్ళ బహుళజాతి కంపెనీలు ఏవైతే ఉంటాయో వాళ్ళు ఏం చేయాలి, ఏదైనా దేశంలో వనరులు దోచుకోవాలి, సహజ వనరుల, మానవ వనరుల, ఏదైనా మంచి ఏమంటారు ఆ దేశాన్ని మనం మన గుప్పెట్లో పెట్టేసుకోవాలి. ఐక్యరాజ్య సమితిలో అవసరమైతే మనకు అనుకూలంగా ఓటేయాలి. మనం ఏమైనా కనుక సైనిక కేంద్రాలు పెట్టుకోవాలంటే అక్కడ పెట్టుకోవాలి. మనం ఏమైనా కనుక ఏమంటారు ఒక సైన్యాలను అక్కడ ఏర్పాటు చేసుకోవాలి, సైనిక ప్రాంతంగా తయారు చేసుకోవాలంటే వాళ్ళు అంగీకరించాలి. అంటే మన దేశం ఆ దేశం మన గుప్పెట్లోకి రావాలి. రకరకాల రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ ప్రయత్నాలు సఫలమవుతాయి, కొన్నిసార్లు విఫలమవుతాయి. అవసరమైతే దేశ అధ్యక్షుల్ని టార్గెట్ చేస్తారు. చాలా పెద్ద చరిత్ర ఏది, అంత ఆషామాషిగా ఏమీ ఉండదు. ఇప్పుడు బేసిక్గానే ఇక్కడ ఆదాని తప్పు చేసిండా కరెక్ట్ చేసిండా అనే కదా పక్కన పెట్టండి. భారతదేశంలో ఒక కంపెనీకి, ఆదాని కంపెనీకి సౌర విద్యుత్ ప్రాజెక్టులు వచ్చాయి. ఆయనతో పాటు వేరే అమెరికా కంపెనీలు, వాళ్ళకు అనుబంధంగా ఉండే కంపెనీలు కనుక కాంట్రాక్ట్ వేసిన వాళ్ళకి రాలేదు అంటే వాళ్ళు జీర్ణించుకోలేరు. వాళ్ళు డెఫినెట్లీ జీర్ణించుకోలేరు. ఏ స్థాయి వరకైనా వెళ్ళి కక్కేస్తారు. ఎటువంటి కుట్రలకైనా కనుక వాళ్ళు తెరదీస్తారు. మన దేశ ప్రజలతోనే మన దేశం వాళ్ళే తిట్టిస్తారు. అది నాశనం అయిపోతే మళ్ళీ వాళ్ళే వస్తారు, వచ్చి మళ్ళీ మనల్ని బ్రహ్మాండంగా దోచుకుంటారు. ఈ సంపద అంతా తీసుకెళ్ళిపోతారు. మన సంపద అంతా కనుక ఆ దేశంలోకి వెళ్ళిపోతుంది. మనకు అవసరమైతే వాళ్ళు అప్పులు ఇస్తారు. అప్పులు కట్టలేక మనమే వాళ్ళకు బానిసలుగా ఉండాలి. చాలా కథలు చాలా ఉంటాయి. కావాలంటే మీకు ఒక 2-3 ఎగ్జాంపుల్స్ సహా వివరించుకుంటూ వెళ్తా చూడండి నెక్స్ట్ వీడియోస్లో కూడా.